హాయ్ అండి, అందరికీ నమస్కారం. సొమ్ము వకరిది సోకువకరిది అని ఒక సామెత ఉంటుంది, తెలుసు కదా మీకు. ఆ సామెత దీన్ని కరెక్ట్గా సూట్ అవుతుంది. ఎందుకంటే చెప్పండి, చాలా బాగుంది కదా, డిఫరెంట్గా వెరైటీగా అనిపించింది ఈ బండి. దీంట్లో ఎక్కి విపరీతమైన ఫోజులు, రకరకాల స్టిల్స్ పెట్టుకొని ఫోటోలు తీసుకొని వీడియో తీసుకున్నానండి. పొరపాటు పడకండి, ఇది మాదైతే కాదు, ఎవరో కొనుక్కున్నారు. వాళ్ళు మా అపార్ట్మెంట్లో కింద పెట్టుంటే అరే వెరైటీగా ఉంది కదా అని చెప్పి ఒకసారి వీడియో ఫొటోస్ తీసుకోవాలని తీసుకున్నానండి. నాకైతే ఎవరన్నా ఏమనుకుంటారో, ఏమన్నా అనుకుంటే అనుకున్నారండి, తప్పేముందిలే, మంచి ఒకటి బాగుందంటే చూడాలనిపిస్తుంది కదా. ఆ రకంగానే దీన్ని ఇలా చూడడానికి వెళ్ళాను. ఇంకా వీడియోలు తీసుకొని ఫోటోలు తీసుకొని ఫుల్ ఎంజాయ్ చేశాను. ఇంతకీ ఈ వెహికల్ ఫస్ట్ టైం చూశానండి, ఇలాంటిది నాకు తెలీదు. మీరు ఎవరన్నా ఇలా వెహికల్ చూసారా, మీకు తెలుసా? ఇది తెలుసుంటే మాత్రం కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి వెహికల్ చాలా అరుదుగా నేను అసలు చూడలేదులేండి. వెనకాల ఇద్దరు కూర్చోవచ్చు, తల్లి పిల్ల, ముందర ఆ ముందర కూడా నిలబడుకోవచ్చు. ఫ్రంట్ వచ్చి సైకిల్కి వచ్చినట్టుగా బాస్కెట్ ఇచ్చారు. అలాగే బ్యాక్ సైడ్లో కూడా ఒక బాస్కెట్, సీట్ కింద కూడా ఏవో ఉంటాయి మళ్ళీ పెట్టుకోవచ్చు అనుకుంటా. చాలా వెరైటీగా బాగా అనిపించింది నాకైతే, చాలా వ్యత్యాసంగా అనిపించింది. మీరు చూసుంటే మీకు తెలిస్తే కామెంట్ చేసి చెప్పండి. ఇది ఏం వెహికలో ఏమో మరి నాకైతే తెలియదు. వీడియోలు మాత్రం తీసుకున్నాను, ఫోజులు ఇచ్చి మరీ తీసుకున్నాను ఫొటోసు. మీకైతే ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి కామెంట్లో చెప్పండి, షేర్ చేయండి. ఇలాంటిది ఎంతమందికి తెలుసో నేను కూడా తెలుసుకుంటాను కామెంట్లో. ఇంకా ఇలాంటివి ఏమన్నా మీకు కూడా చూసి ఉంటే మాత్రం నాకు చెప్పండి వీడియోలో. ఇట్లా ఏమన్నా వెరైటీగా వెహికల్స్ చూసి ఉంటే మాత్రం. ఇది మార్కెట్లో కొత్తగా వచ్చిందనుకుంటా, నాకైతే తెలీదు. కానీ నాకు మాత్రం భలే పిచ్చ పిచ్చగా నచ్చేసిందండి, చాలా బాగుంది. హ్యాపీగా మొత్తం విహరించేసేయచ్చు ఈ వెహికల్ వేసుకుంటే, భయమే లేదు, ఓపెన్గా అన్నీ చూస్తూ వెళ్ళిపోవచ్చు. చాలా బాగుంది, నాకు బాగా నచ్చిందండి. మీకు కూడా ఇది నచ్చిందా ఈ వెహికల్? నచ్చితే కామెంట్ చేయండి. ఇంకెలా ఉంది, మన ఫోజులు ఎలా ఉన్నాయి ఫస్ట్ అది చెప్పండి. ఫోజులు చేయడంలో, ఫోటోలు తీసుకోవడంలో మనం ఆరితేరిపోయినాము. మీకు ఎలా ఈ వీడియోస్, ఈ వీడియో నచ్చిందా? మీకు నచ్చితే మాత్రం చెప్పండి. అసలు మర్చిపోవద్దండి, ఎవ్వరు అసలు ఏ కామెంట్ చేయడం లేదు, కనీసం దీనికన్నా కామెంట్ చేస్తారని వెయిట్ చేస్తున్నాను. అందరికీ నచ్చితే లైక్ చేయండి. ఓకే.